ఈరోజైతే మాకైతే కరెంట్ లేదు, ఫుల్ ఉబ్బరిస్తుంది అనమాట. అలా ఇంకా లైవ్లోకి వచ్చాను. ప్రజెంట్ ఎవరైనా లైవ్లో ఉంటే వచ్చేయండి ఫ్రెండ్స్. మా అబ్బాయి డ్యాన్స్ చేస్తున్నాడు. ఇక్కడ నేను లైవ్ పెడుతుంటే వాడు డ్యాన్స్ చేస్తున్నాడు. చూపిస్తావా డ్యాన్స్ ఎలా ఉంటుంది ఏంటనేది. ప్రజెంట్ ఎవరైనా లైవ్లో ఉంటే వచ్చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ లైవ్ కామెంట్ ఎవరిదో చూద్దాం. అదో నేను ఇక్కడ లైవ్ పెడితే వాడు డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట. ఇంకేంటండి, అందరూ టిఫిన్లు టీలు అయ్యాయా? మా అబ్బాయి చూపించాలా? ఇంకేంటి గాయస్, మీ సపోర్ట్ ఎప్పుడు మా ఛానల్ పైన ఉండాలి.
సోది మాట్లాడు, సోది మాట్లాడు, సోది మాట్లాడు.
ఇగో మా అబ్బాయి డ్యాన్స్ చేస్తున్నాడు, చూస్తారా? వాడు డ్యాన్స్ ఇంకా చూసారంటే ఇంకంతే సంగతులు. కరెంట్ లేదండి, ఫుల్ ఉబ్బరిస్తుంది. మన ఛానల్లో క్రేజీ సిస్టర్స్ అన్నాం కదా, మనకి ఫన్నీ వీడియోస్ ఇంకా కుకింగ్ వీడియోస్ కూడా వస్తాయండి. ప్రతిరోజు మన వీడియోసే కాకుండా లైవ్ని కూడా చూసి ఎంకరేజ్ చేయండి మన ఛానల్ని. మా అబ్బాయిని చూపించాలా? ఆయన చూపిస్తాను ఆగండి. అది చాలా లైవ్లోకి రావాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది, కానీ పాప వచ్చి ఏం మాట్లాడాలో తెలియట్లేదు ఆడికి. చూపిస్తాను చూడండి. మా చూసైతే భయపడకండి, చూడగానే ఎవరైనా అమ్మాయిలు ఉంటే 10 మంది పడిపోతారు. అమ్మ చూపిస్తానా? కరెంట్ లేదు, టైం పాస్ అవ్వట్లేదని ఇంకా అలాగా లైవ్లోకి వచ్చే వాడైతే నేను లైవ్లోకి వచ్చానని చెప్పేసి డ్యాన్స్ అయితే చేస్తున్నాడు. ఇంకేంటండి,
చూడండి గాయ్స్, ఇదే మా సంసారం, ఇదే మా రాజ్యం.
ఇగోండి వచ్చాడు. ఆడి సంసారం రాజ్యం చూపిస్తాడంట. హాయ్ అండి, ఫస్ట్ లైవ్లోకి వచ్చారు. ఇక చూపించారా మా అబ్బాయిని? చూపిస్తానండి. ఫుల్ డ్యాన్స్ హుషారు ఉన్నాడు, హుషారుగా ఉన్నాడు, చూపిస్తాను.
ఏ నేను తీసుకో.
హాయ్ అండి, మీ మెసేజ్ అనేది నాకు క్లియర్గా కనిపించట్లేదు, ఏమనుకోవద్దండి.
మేము అనుకుంటాం.
క్రేజీ సిస్టర్స్ ఇగోండి వాడైతే అక్కడ.
నేను పెట్టకు, నేను తీసేస్తా.
హాయ్ అండి, హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టిఫిన్స్ అయ్యాయా అండి?
పేరు చెప్పవా? హాయ్ అంటే గర్ల్ చెప్తున్నా పేరు.
హాయ్.
హాయ్ అండి.
చాలా
అని చెప్పు, పేరు చదువు, నేమ్ చదువు, నేమ్ నేమ్ నేమ్.
ఏమా
మరి అంతేనే కదా.
నీకు చూపిస్తాను, నీ డ్యాన్స్ అన్నీ చూపిస్తాను. మా అబ్బాయి డ్యాన్స్ అయితే చాలా హుషారుగా ఉన్నాడండి డ్యాన్స్ అయితే వేయడానికి. మీకు చూపిస్తాను చూడండి.
ఏయ్, ఒకటి అలాగే ఇయ్య.
హాయ్ గాయ్స్, కొంచెం బ్రేక్ వచ్చింది. వాడి డ్యాన్స్ ఓవర్ యాక్షన్ ఎక్కువైపోతుంది, అందుకనే వాడిని చూపిస్తానంటే లోపలికి వెళ్ళి డోర్ వేసుకున్నాడు. ఇంకేటండి, అందరూ టిఫిన్లు అయ్యాయా? చూపిస్తారా? చూపిస్తారా? హాయ్ అండి, హలో. ఇంకేటండి, ఇక్కడ మా దగ్గర అయితే ఫుల్ కరెంట్ తీస్తాడు, ఫుల్ అయితే ఉబ్బరిస్తుంది. మీకు అక్కడ ఎట్లా ఉందండి?
భరిస్తుంది.
అందరికీ టిఫిన్స్ అయితే అయిపోయాయా? మా అబ్బాయి అయితే లైవ్లోకి రావడానికి అయితే చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడండి. లైవ్లోకి చూపిస్తాను మీకు. హాయ్ అండి.
ఎవరెత్తారు లైవ్లో?